Nijam న్యూస్ కి స్వాగతం. మార్కెట్ కమిటీ ఆదాయం పెంచేలా మార్కెట్ కమిటీ పాలకవర్గం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. దేవరకద్రపట్నంలోని శ్రీనివాస గార్డెన్లో దేవరకద్ర మార్కెట్ కమిటీ చైర్మన్ కదలప్ప, నూతన పాలకవర్గం శ్రీ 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 వీరప్పయ్య స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ బీసు నరసింహారెడ్డి నూతన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవరకద్ర నూతన మార్కెట్ కమిటీ పాలకవర్గం, శ్రీ వీరప్పయ్య స్వామి దేవస్థానం నూతన పాలకవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. నూతన మార్కెట్ కమిటీ పాలకవర్గం కరీంనగర్ జిల్లా మల్కనూర్ ఆదర్శ సహకార సంఘంను అధ్యయనం చేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసిందని అన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంను అప్పుల కుప్ప చేసి అప్పగించిందని అన్నారు. ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం 6 గ్యారంటీలు, రైతు రుణమాఫీ, 200 యూనిట్లకు ఉచిత కరెంటు, 500కు గ్యాస్ సిలిండర్లు, సన్నవడ్లకు 500 రూపాయల బోనస్, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోందని అన్నారు. పండించే రైతుకు రైతు భరోసా అందిస్తామని రేపు కేబినెట్లో నిర్ణయం తీసుకోనున్నట్లుగా తెలిపారు. ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని విమర్శించారు. నూతన సంవత్సరంలో ఆలోచన విధానం మారాలని, కార్యకర్తలు ప్రజలకు ఒక గంట సమయం కేటాయించి ప్రభుత్వ పథకాలు వివరించి ప్రజల నమ్మకం చూరగొనాలని చెప్పి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని గెలిపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి, మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
570 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర సభ్యులుగా నియమింపబడినాను. దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా ప్రభుత్వానికి సంబంధించి వ్యవహారాలకు సంబంధించి, రెండవది మార్కెట్ సంబంధించి కూడా నేను మనవి చేసే మీకు ఆదాయం ఏదైతే ఉందో మార్కెట్ ఆదాయాన్ని పెంచే కార్యక్రమం చేయాలి. ఒకసారి కరీంనగర్ జిల్లాలో నుండి ముల్కనూరు సొసైటీ పోయి చూసి రండి. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ సభ్యులు ఒకసారి పోయి పొద్దున్నే పోయి ఒక రోజు వాళ్ళు ఉండి మొత్తం ఏంటో చూసి వస్తే మీకు కూడా అవగాహన వస్తుంది. ఎందుకంటే ఎన్నో పనులు చేయొచ్చు, దానికి కావాల్సినంత పట్టుదల. నేను చూసిన గులాబీ ఎమ్మెల్యే కూడా లారీలు ఆ ట్యాక్సీ కట్టకుండా పోతూ ఉంటాయి వ్యాపారస్తులు. అంటే ఎక్కడెక్కడైతే బార్డర్స్ ఉంటాయో అక్కడ మన కౌంటర్స్ పెట్టి, సెంటర్ పెట్టి, చెక్ పోస్ట్ పెట్టి ఆదాయం అనేది అన్యాక్రాంతం కాకుండా దాన్ని కాపాడే కార్యక్రమం చేయాలి. ఉన్న ఆదాయంలో కూడా ఆదాయాన్ని పెంచే కార్యక్రమం చేయాలి. దాంతో పాటుగా ఈ యొక్క మార్కెట్ యార్డ్లో రైతులకు కనీస వసతులు కల్పించాలి. అంటే రైతులకు అవసరమైనటువంటి అక్కడ బాత్రూమ్ కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, భోజనం చేయడానికి భోజనశాల కావచ్చు, అవసరమైతే ఒక రోజు రెండు రోజులు ఉండాలంటే అక్కడ వాళ్ళు ఉండడానికి, పడుకోవడానికి కొన్ని ఏర్పాట్లు ఉంటే అవన్నీ కూడా చేసేటువంటి కార్యక్రమం చేయాలని మీకు సూచించే కార్యక్రమం చేస్తాము.